నేను మిమ్మల్ని ఒక వ్యక్తిగతమైన ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు నాతో పూర్తి నిజాయితీతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రాత్రి, లేదా బహుశా నిన్న రాత్రి, మీరు రాత్రి ఖచ్చితంగా 2 లేదా 3 గంటల సమయంలో ఒక్కసారిగా మేలుకొన్నారా? మీరు ఎక్కువ నీళ్లు తాగలేదు కూడా. మూత్రానికి కూడా అంత తొందర లేదు. కాని మీ కళ్ళు మాత్రం తెరుచుకున్నాయి. గదిలో నిశ్శబ్దం ఉంది. కాని మీ మనసులో శబ్దం మొదలైంది. మీరు గడియారం చూశారు. తర్వాత దిండు తిప్పారు. దుప్పటి సరిచేశారు. నీవు నిద్రపో అని మీరు మిమ్మల్ని మీరు ఒప్పించే ప్రయత్నం చేశారు. ఇంకా చాలా రాత్రు మిగిలి ఉంది. కాని ఆ నిద్ర, ఆ ప్రశాంతత ఎక్కడో అదృశ్యమైపోయింది. ఈ కథ మీ సొంతంగా అనిపిస్తే నమ్మండి, మీరు ఒంటరిగా లేరు. నేను భారత్ నుంచి అమెరికా వరకు అనేక మంది పెద్దవాళ్లతో, యువకులతో కూడా మాట్లాడాను. ఒక చాలా వింతైన నమూనాను గమనించాను. మనం దీన్ని తరచూ వృద్ధాప్యం అని చెప్పి కొట్టిపారేస్తాం. అరే, వయసైపోయింది, ఇక నిద్రెక్కడొస్తుంది అని అంటాం. లేదా ఒత్తిడి, కర్మల దోషం అని నిందిస్తాం. కాని ఏమవుతుంది? నేను మీతో ఇలా చెబితే, ఇది మీ వయసు యొక్క తప్పు కాదు. ప్రతి సాయంత్రం మీరు అజ్ఞానంలో చేసే ఒక చిన్న తప్పు యొక్క ఫలితమే ఇది. లేదా మీ వంటింట్లో ఉన్న ఒక సాధారణ వస్తువుతో సరిచేయగలిగి ఒక సాధారణ రసాయన లోపం మాత్రమే. అవును, ఈరోజు నేను మీకు ఎటువంటి ఖరీదైన మందు అమ్మడం లేదు. వేల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న నిద్రమాత్రలు తినమని సలహా ఇవ్వడం లేదు. ఈరోజు మనం మాట్లాడబోతున్నది వెల్లుల్లి గురించి. మీ కూరలో వేసే అదే వెల్లుల్లి. ఈరోజు అది మీ రాత్రుల్లో ప్రశాంతత తీసుకుని రాబోతుంది. నేను మీకు వెల్లుల్లిని ఉపయోగించి 4 శాస్త్రీయ ఆయుర్వేద ఆధారిత పద్ధతులు చెప్పబోతున్నాను. బహుశా మీరు ఇంతకుముందు ఎప్పుడూ వినని పద్ధతులు. ఇది నా హామీ. ఈ వీడియోను చివరి వరకు చూసి ఈ పద్ధతులను అనుసరిస్తే కేవలం 3 రాత్రుల్లోనే, అవును, కేవలం 72 గంటల్లోనే మీరు మళ్లీ పిల్లల్లా లోతైన నిద్ర పొందగలరు. ఎలాంటి మాత్రా లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్సూ లేవు. కేవలం మీ సాయంత్రపు అలవాట్లో ఒక చిన్న మార్పు మాత్రమే. కాని మొదలు పెట్టకముందు మీతో కలవడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది. మీరు ఈ వీడియోను ప్రపంచంలోని ఏ మూల నుంచి చూస్తున్నారు? ఇప్పుడక్కడ ఎంత సమయమైంది? క్రింద కామెంట్లో తప్పకుండా రాయండి. ఇది నాకు మీ ప్రయాణంతో కలవడానికి నిజంగా సహాయపడుతుంది. ఈ విధమైన ప్రకృతి శాస్త్రీయ మద్దతు ఉన్న చిట్కాలు మీకు అర్థవంతంగా అనిపిస్తే దయచేసి విరాట్ మంత్రాన్ని సబ్స్క్రైబ్ చేయండి, తదుపరి వీడియో మిస్ కాకుండా ఉండేలా. సరే, మొదలు పెడదాం. భారతదేశంలో అనేకమంది పెద్దవాళ్లు నిశ్శబ్దంగా ఈ తెగిన నిద్రతో బాధపడుతున్నారు. ప్రతి రాత్రి 2 లేదా 3 సార్లు మేలుకుంటారు. వాళ్లు డాక్టర్ దగ్గరకు వెళ్తారు, కాని రిపోర్టుల్లో అన్నీ సాధారణంగానే వస్తాయి. నిజమైన కారణం మీ శరీర రసాయనాల్లో దాగి ఉంది.
చూడండి, మన వయసు పెరిగే కొద్దీ, ముఖ్యంగా 60 తర్వాత, మన శరీరం సిరోటోనిన్ అనే అత్యంత ముఖ్యమైన రసాయనాన్ని తక్కువగా ఉత్పత్తి చేస్తుంది. ఇది మూడ్ నుంచి జీర్ణక్రియ వరకు, ముఖ్యంగా నిద్ర వరకు అన్నింటినీ ప్రభావితం చేస్తుంది. ఇక్కడ ఒక చాలా ఆసక్తికరమైన లింక్ ఉంది, చాలామందికి తెలియను. సిరోటోనిన్ అనేది మీ శరీరానికి మెలటోనిన్ తయారు చేయడానికి అవసరమైన ప్రధాన బిల్డింగ్ బ్లాక్. మెలటోనిన్ అంటే మీ నిద్రచక్రాన్ని నియంత్రించే హార్మోన్. సిరోటోనిన్ తక్కువగా ఉంటే మెలటోనిన్ బలహీనంగా ఉంటుంది. అంటే మీ బ్రెయిన్కి నిద్రపోవడం, నిద్రలో ఉండడం గురించి పూర్తి సిగ్నల్ రాదు. కాబట్టి మీరు 8 గంటలు మంచమీద పడుకున్నా కూడా నిద్ర నీరసంగా అనిపిస్తుంది. మళ్లీ అలసటతో లేస్తారు. ఇది మీ తప్పు కాదు. ఇది కేవలం 60 తర్వాత శరీర రసాయన శాస్త్రంలో సహజమైన మార్పు. కాని ఇక్కడ ఆశ ఉంది. కొన్ని ఆహార పదార్థాలు సరైన సమయంలో సరైన విధానంలో ఉపయోగిస్తే ఈ రసాయన సమతుల్యతను నెమ్మదిగా మళ్లీ మద్దతు ఇవ్వగలవు. అలాంటి ఒక ఆహారం భారతీయ ఇళ్లల్లో ఆయుర్వేద జ్ఞానంలో లోతుగా పాతుకుపోయినది వెల్లుల్లి. మీరు వెల్లుల్లిని కేవలం కూరల్లో రుచి కోసం వాడే వస్తువుగా భావించవచ్చు. కాని వైద్యపరంగా దానిలో చాలా శక్తివంతమైన గుణాలు ఉన్నాయి. వెల్లుల్లిలో అలిసిన్ అనే సహజ సమ్మేళనం ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థను నెమ్మదిగా శాంతం చేయడం, మెదడులో రక్తప్రవాహాన్ని మెరుగుపర్చడం కోసం ప్రసిద్ధి. మెరుగైన రక్తప్రవాహమంటే మెరుగైన ఆక్సిజన్, శరీర ఉష్ణోగ్రత బాగా నియంత్రణ మరియు అతి ముఖ్యంగా రాత్రి మెరుగైన నిద్ర ప్రారంభం. సాయంత్రం ఒత్తిడి లేదా ఆందోళనతో పోరాడే చాలామంది పెద్దవాళ్లు తరచూ గమనిస్తారు, మనసు తగ్గవలసిన సమయంలో కూడా చాలా చురుకుగా ఉంటుంది. అల్లిసిన్ ఆ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు విశ్రాంతి తీసుకోవడం సురక్షితమని మెదడుకు సందేశం పంపుతుంది. అంతేకాదు, వెల్లుల్లి శరీరంలో సిరోటోనిన్ స్థాయిలను పెంచడంలో కూడా సహాయపడుతుంది. తద్వారా మెలటోనిన్ తయారు చేయడం మెదడుకి సులభమవుతుంది. ఇదొక చైన్ రియాక్షన్ లాంటిది. వెల్లుల్లి, సిరోటోనిన్ పెరుగుతుంది, మెలటోనిన్ ఏర్పడుతుంది, మీకు లోతైన అడ్డు ఆటంకాలు లేని నిద్ర వస్తుంది. నేను మీకు కోటా నుంచి శ్రీ రమేష్జీ గురించి చెప్తాను. 68 ఏళ్ల వయసులో ఆయన ప్రతి 2 గంటలకు మేలుకొనేవారు. ఏ డాక్టర్కి కూడా తీవ్రమైన సమస్య కనిపించలేదు. దిండు మార్చే ప్రయత్నం చేశారు, కొత్త మరుపు తీసుకున్నారు, నిద్రకు ముందు బాన్సురీ సంగీతం కూడా వినిపించారు. ఏమీ పనిచేయలేదు. ఒక ఆయుర్వేద నిపుణుని సలహాతో ఒక ప్రత్యేక సాయంత్రపు రొటీన్లో వెల్లుల్లి ఉపయోగించడం మొదలుపెట్టారు. కేవలం 5 రోజుల్లో ఆయన చెప్పారు, 2 సంవత్సరాల్లో మొదటిసారి రాత్రి 10 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు ఒక్క అడ్డంకం లేకుండా నిద్రపోయాను. మిత్రులారా, ఇది మాయ కాదు, మార్కెటింగ్ కాదు, మీ శరీరం అలాగే తయారైంది. 60 తర్వాత కూడా మీ సిస్టమ్కి లోతైన నిద్ర ఎలా పొందాలో గుర్తుంది. దానికి కేవలం కొంచెం సహాయం కావాలి. నెమ్మదిగా, సమయానికి ఇవ్వబడే సహాయం.
కాబట్టి ఇటీవల నిద్ర మీ నుంచి పారిపోతుంటే నిరాశపడకండి. కొన్నిసార్లు మీ శరీరం యొక్క కొత్త లైను అర్థం చేసుకోవడం, వెల్లుల్లి రెబ్బ రూపంలో సరైన సిగ్నల్ ఇవ్వడం చాలు. సరే, ఆ 4 పద్ధతులు తెలుసుకుందాం. మొదటి పద్ధతి, వెల్లుల్లిని మీ దిండు కింద పెట్టండి. ఇది వినగానే ఒక పరిహారంలాగా అనిపించవచ్చు. కాని ఇది చాలా ప్రభావవంతమైన తాంత్రిక ఉపాయం. కొన్నిసార్లు నిద్ర జబ్బు వల్ల కాకుండా శరీరం కేవలం విశ్రాంత స్థితిలోకి రాలేకపోవడం వల్ల పోతుంది. భారతదేశంలో చాలామంది పెద్దవాళ్లు పగలు శాంతిగా ఉండి రాత్రి తేలికైన భోజనం చేసినా కూడా రాత్రంతా తిరగవలసి వస్తుంది. పడుకుంటారు, కళ్ళు మూసుకుంటారు, శరీరం విశ్రాంతి తీసుకోవడం మొదలెట్టగానే ఒక విచిత్రమైన అసౌకర్యం మొదలవుతుంది. తేలిక గురక వేయడం, ముక్కు మూసుకుపోవడం లేదా ఛాతీలో ఒక్కసారిగా అప్రమత్తమైపోవడం. ఇది నమ్మడానికి చాలా సరళంగా అనిపించవచ్చు. కాని వెల్లుల్లి ఒక్క రెబ్బ మాత్రమే సిస్టమ్ని సహజంగా శాంతం చేయడంలో సహాయపడగలదు. భారతీయ గృహాలలో, ముఖ్యంగా రాజస్థాన్, ఉత్తర్ప్రదేశ్, బీహార్ గ్రామాలలో అమ్మమ్మలు చెప్పిన పాత వైద్యమిది. ఒక తాజా వెల్లుల్లి రెబ్బ తీసుకోండి. దాన్ని పీల్చేసి శుభ్రం చేయండి. ఇప్పుడు మీ దిండు కవర్ లోపల మీ తల సాధారణంగా ఉండే చివర దగ్గర పెట్టండి. దీన్ని తినడం కాదు, రుద్దడం కాదు. రాత్రంతా మీ దిండు కింద నిశ్శబ్దంగా ఉంచండి. మీ శరీరం వెల్లుల్లిని వేడిచేస్తుంది కాబట్టి అది గాలిలో సౌమ్యమైన మట్టిలాంటి సుగంధాన్ని విడుదల చేయడం మొదలుపెడుతుంది. ఈ వాసన సరిగ్గా ఉపయోగించినప్పుడు కఠినంగా ఉండదు. మృదువుగా, ఓదార్చే సుగంధంగా ఉంటుంది. ఆశ్చర్యకరమైన ప్రశాంతతను తీసుకుని వస్తుంది. వెల్లుల్లిలోని సహజ సమ్మేళనం అల్లిసిన్ నెమ్మదిగా ఆవిరై ముక్కు ద్వారా సులువుగా శ్వాసించడంలో సహాయపడుతుంది. చాలామంది పెద్దవాళ్లు తమ సైనస్లు తెరచుకున్నట్టు, శ్వాస నెమ్మదిగా అయ్యింది, శరీరం గాలితో పోరాడటం ఆపేసింది అని చెబుతారు. రాత్రి తేలిక గురక పెట్టేవాళ్లకి లేదా ముక్కు మూసుకుపోయేవాళ్లకి ఈ సౌమ్య సుగంధం నీళ్లు మరిగించకుండా, నూనె లేకుండా సహజ స్టీమ్ థెరపీలాగా పనిచేస్తుంది. నాడీ వ్యవస్థకు భద్రత సందేశం పంపుతుంది. తద్వారా మెదడుకి నిద్ర యొక్క లోతైన నెమ్మది తరంగాలలోకి వెళ్లడంలో సహాయపడుతుంది. నేను మీకొక నిజమైన ఉదాహరణ చెబుతాను. జైపూర్ నుంచి సీతామాంజీ. వయసు 72 సంవత్సరాలు. ఆమె ప్రతి రాత్రి 2-3 సార్లు మేల్కొనేవారు. కొన్నిసార్లు పొడిగొంతు వల్ల, కొన్నిసార్లు తల వరకు వేడి పెరిగిన భావనతో. ఆమె కొడుకు హెర్బల్ టీ, కోల్డ్ బామ్ ఇచ్చారు. కాని ఎక్కడా దీర్ఘకాలిక ఉపశమనం రాలేదు. ఒక సాయంత్రం ఆమెకు తన అమ్మమ్మ నుస్కా గుర్తొచ్చింది. దిండు కింద వెల్లుల్లి పెట్టడం. సందేహంతో కూడిన ఆశతో ఒక రెబ్బ పీల్చేసి పత్తిదిండు కవర్లో పెట్టి పడుకున్నారు. మరుసటి ఉదయం తన మనవరాలికి ఫోన్ చేసి ఇలా అన్నారు. ఎలా పనిచేసిందో నాకు తెలీదు. కాని నేను కేవలం ఒక్కసారే లేచాను. నేను రిఫ్రెష్గా ఉన్నాను.
మూడవ రాత్రి నాటికి ఆమె దాదాపు 6 గంటలు నిరంతరం నిద్రపోయారు. నా నిద్ర మీద ఎవరో రీసెట్ బటన్ నొక్కినట్టుంది. అందుకు కేవలం ఒక చిన్న రెబ్బ మాత్రమే పడింది అని చెప్పారు. ఈ పద్ధతి ప్రయత్నించాలనుకుంటే గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ తాజా వెల్లుల్లి వాడండి. పొడి, మొలకెత్తిన లేదా చాలా తీవ్రమైన వాసన ఉన్న రెబ్బలు వాడకండి. అవి సరైన నూనెలు విడుదల చేయలేవు. మీ దిండులో మందపాటి పొరలు ఉంటే వెల్లుల్లిని మీ ముక్కు తల దగ్గరగా పెట్టండి. దాన్ని నలపకండి. ఒకటి కంటే ఎక్కువ వాడకండి. ఎక్కువ ఎప్పుడూ మంచిది కాదు, ముఖ్యంగా సౌమ్య మద్దతు లక్ష్యంగా ఉన్నప్పుడు. ఈ పద్ధతి యొక్క అందం ఏమిటంటే, ఇది మీ రొటీన్ మార్చమని అడగదు. ఎలాంటి మందు లేదు, ఎలాంటి పరికరాలు లేవు, ఎలాంటి ప్రయత్నం లేదు. కేవలం నమ్మకంతో నిరంతరంగా చేసే ఒక చిన్న మార్పు మీ శరీరం ఇంకా గుర్తుంచుకున్న ఆ లోతైన నిద్రను తిరిగి తెచ్చిపెట్టగలదు. రెండవ పద్ధతి: వెల్లుల్లిని మీ పాదాల అరచేతుల మీద రాయండి. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా మన పెద్దల మధ్య, పాదాలను కేవలం శరీర భాగంగా కాకుండా ఆరోగ్య ప్రవేశద్వారంగా భావిస్తారు. ఆయుర్వేదం మరియు సాంప్రదాయ భారతీయ వైద్యం రెండూ మనకు బోధిస్తాయి, పాదాల అరచేతుల్లో శక్తివంతమైన శక్తి కేంద్రాలు ఉన్నాయని. అవి మెదడు, గుండె మరియు మన నిద్ర నాణ్యతను కూడా ప్రభావితం చేసే నరాలతో అనుసంధానమై ఉంటాయి. అలాంటి ఒక కేంద్రం మీ పాదం మధ్యలో ఉంటుంది. తరచూ అవలక్ష్యం చేయబడే ప్రదేశం, కాని అది నాడీ వ్యవస్థతో లోతుగా అనుసంధానమై ఉంటుంది. నిద్రకు ముందు ఈ కేంద్రాన్ని నెమ్మదిగా ఉత్తేజపరిస్తే మనసు శాంతపడుతుంది, శరీరానికి విశ్రాంతి లభిస్తుంది మరియు ఇప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి సమయమని మెదడుకి సహజ సంకేతం పంపబడుతుంది. ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే, ఒక చిన్న పదార్థం సరళమైన విధానంలో ఉపయోగించినప్పుడు ఈ కేంద్రాన్ని సక్రియం చేయగలదు. ఆ పదార్థం వెల్లుల్లి. దీన్ని తినడం లేదా తాగడం అవసరం లేదు. బదులుగా మీ పాదాల అరచేతుల మీద నెమ్మదిగా రాయండి. వెల్లుల్లిలో సహజ వేడి నూనెలు ఉన్నాయి. అవి నెమ్మదిగా రక్తప్రసరణను ఉత్తేజపరుస్తాయి, నాడీ ఒత్తిడిని తగ్గిస్తాయి మరియు పాదాల నుంచి వెన్నెముక వరకు వెళ్లే శాంత, స్థిరమైన సంచలనాన్ని క్రియేట్ చేస్తాయి. ఇది ఆధునిక ఆవిష్కరణ కాదు. చాలామంది భారతీయ పెద్దలు తమ తల్లులు శాంతిగా నిద్రపోవడానికి సహాయం చేయడానికి పాదాల మీద వేడి నూనె లేదా మూలికల పేస్ట్ రాస్తూ గుర్తు చేసుకుంటారు. ఈ పద్ధతి ప్రయత్నించడానికి 3 నుంచి 5 తాజా వెల్లుల్లి రెబ్బలు కావాలి. వాటిని పీల్ చేసి, శుభ్రం చేసి నెమ్మదిగా నలపండి, మృదువైన పేస్ట్ అయ్యే వరకు. ఇప్పుడు సౌకర్యంగా కూర్చోండి. పాదాలను వేడినీటితో కడిగి పూర్తిగా ఆరబెట్టండి. ప్రతి అరచేతి మధ్యలో నేరుగా వెల్లుల్లి పేస్ట్ కొంచెం రాయండి.
ఆర్చ్ లోపలికి వంగే చోట. అదే రాత్రి సమయంలో సహజ ఉత్తేజానికి ప్రత్యేకంగా సున్నితంగా ఉండే ప్రదేశం. వెల్లుల్లిని మృదువైన గాజు లేదా శుభ్రమైన పత్తిగుడ్డ ముక్కతో కప్పండి. 10 నుంచి 20 నిమిషాలు అలాగే ఉంచండి. మీరు కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నంతసేపు. ఇది మసాజ్ కాదు. రుద్దడం లేదా నొక్కడం అవసరం లేదు. వెల్లుల్లి నిశ్శబ్దంగా చర్మాన్ని వేడిచేసి కింద ఉన్న శక్తి కేంద్రాన్ని నెమ్మదిగా సక్రియం చేయనివ్వండి. కాని ఒక ముఖ్యమైన విషయం గమనించండి. వెల్లుల్లి సహజంగా వేడి, కొంచెం తీవ్రమైనది. మీ చర్మం సున్నితంగా ఉంటే లేదా అరచేతులు చాలా పల్చగా ఉంటే మొదటి ప్రయత్నంలో పేస్ట్ని ఎక్కువసేపు ఉంచకండి. 5 నుంచి 10 నిమిషాల నుంచి మొదలుపెట్టండి. మీ శరీరం ఎలా స్పందిస్తుందో చూసి క్రమంగా పెంచుకోండి. ఈ పద్ధతిని ప్రతిరోజు రాత్రి వాడకండి. చర్మాన్ని ఎక్కువ ఉత్తేజపరచకుండా నాడీ వ్యవస్థకు మద్దతు ఇవ్వడానికి వారానికి 2 నుంచి 4 సార్లు చాలు. నేను మీకొక నిజమైన కథ చెబుతాను. పూణే నుంచి శ్రీరాజ్, వయసు 39 సంవత్సరాలు. 2 సంవత్సరాలకు పైగా నిద్రలో అడ్డంకులతో పోరాడుతున్నారు. ఉదయం 1:30, 3:30, చివరకు 5 గంటలకు మేల్కొనేవారు. ఎప్పుడూ నీరసంగా, అలసటగా ఉండేవారు. హెర్బల్ టీ, ఖరీదైన దిండులు, వైట్ నాయిస్ మిషన్లు అన్నీ ప్రయత్నించారు. ఏమీ పనిచేయలేదు. స్థానిక వైద్యుడి సలహాతో వారానికి 2 సార్లు నిద్రకు ముందు వెల్లుల్లి పాద పద్ధతి మొదలుపెట్టారు. మొదటి వారంలోనే నిద్ర పొడుగు పెరిగింది. రెండవ వారానికి ఉదయం 4 గంటల దగ్గర కేవలం ఒక్కసారే మేల్కొని అలసట లేకుండా దేవాలయానికి వెళ్లేంత రిఫ్రెష్గా ఉండేవారు. ఇప్పుడు 2 నెలల తర్వాత ఆయన చెబుతున్నారు, నా పాదాలు నా మెదడుతో నిద్రపోవడం సురక్షితమని చెబుతున్నట్టుంది. ఇది చాలా సరళమైన అభ్యాసం, కానీ నా మొత్తం రాత్రిని మార్చేసింది. మూడవ పద్ధతి, నిద్రకు ముందు వెల్లుల్లిపాలు ప్లస్ తేనె తాగండి. చాలా భారతీయ గృహాల్లో ముఖ్యంగా 60 తర్వాత నిద్ర అంత సులువుగా రాదు. మీరు తొందరగా పడుకోవచ్చు, కెఫీన్కి దూరంగా ఉండవచ్చు, లైట్లు కూడా తగ్గించవచ్చు. కానీ కళ్ళు తెరిచే ఉంటాయి, ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. మేబీ నిద్రపోతారు, కానీ రాత్రి 2 గంటలకు పొడిమోహం లేదా ఛాతిలో బరువుతో మేల్కుంటారు, మంచం మీద కూర్చోబెట్టేలా. ఈ శాంత సంఘర్షణ మనం ఒప్పుకున్నంత సాధారణం. సమాధానం ఒక మందులో కాకుండా మీ వంటింట్లోనే ఉండవచ్చు. తరతరాలుగా మన పెద్దలు పాలశక్తిని నమ్మారు. కాని ఆ పాలలో వెల్లుల్లి ప్లస్ తేనె కలిపితే అది ఇంకా శక్తివంతమైన న్యాచురల్ స్లీప్ టానిక్ అవుతుంది. వెల్లుల్లి ఆయుర్వేదంలో దీర్ఘకాలంగా దాని యాంటీ ఇన్ఫ్లమేటరీ, శాంతపరిచే గుణాల కోసం వాడబడుతోంది. ఇది జీర్ణక్రియకు హాని చేయడమే కాకుండా నాడీ వ్యవస్థను కూడా శాంతపరుస్తుంది, ముఖ్యంగా వేడి ద్రవ రూపంలో తీసుకున్నప్పుడు.
తేనె తక్కువ మోతాదులో వాడినప్పుడు రాత్రంతా రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచుతుంది. ఉదయం తొందరగా, తక్కువ ఎనర్జీ లేదా షుగర్ క్రాష్ వల్ల మేల్కొనే పెద్దలకు ఇది చాలా ముఖ్యం. వేడి పాలలో సహజ ట్రిప్టోఫాన్ ఉంటుంది. అది మెదడుకు శాంతపరిచే సంకేతం ఇస్తుంది. ఈ మూడు పదార్థాలు కలిసి ఒక ఓదార్పు మిశ్రమం తయారుచేస్తాయి. శరీరానికి విశ్రాంతి, మనసుకి శాంతి, నిద్రను తిరిగి ఆహ్వానించే మిశ్రమం.
తయారీ చాలా సులువు. 5 తాజా వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. పీల్ చేసి నలుపి లేదా సన్నగా తరిగి 250 మిల్లీలీటర్ల తాజా పాలలో వేసి 10-15 నిమిషాలు నెమ్మది మంట మీద మరిగించండి. వెల్లుల్లి మెత్తబడి తన మంచితనాన్ని పాలలో కలిసేలా చేయండి. ఎక్కువ మరిగించకండి. పాలు కొంచెం చల్లారిన తర్వాత ఇంకా వేడిగా ఉండేలా ఒక టీ స్పూన్ ముడితేనె కలికి నెమ్మదిగా కలపండి. నిద్రకు 30 నుండి 60 నిమిషాల ముందు నెమ్మదిగా తాగండి. తాగిన తర్వాత టీవీ, ఫోన్ వాడకండి. రోజు ముగిసిందని మెదడుకి సంకేతమివ్వండి. నేను మీకు ఢిల్లీ నుంచి లతామాసి గురించి చెబుతాను. 74 ఏళ్లు. ప్రతి రాత్రి కడుపు ఉబ్బరంతో ఇబ్బంది పడేవారు. రాత్రి భోజనం ఎంత తేలికైనా నిద్ర గ్యాస్ అసౌకర్యంతో తెగిపోయేది. పొద్దున అలసట, చిరాకు, కడుపు బరువుగా ఉండేది. పొరిగింటి వాళ్ల నుంచి ఈ నుస్కా నేర్చుకొని వారంలో 3 సార్లు వెల్లుల్లిపాలు తాగడం మొదలుపెట్టారు. 5 రోజుల్లోనే కడుపు తేలికగా అనిపించింది, గ్యాస్ తగ్గింది. ఎక్కువ కాలం అడ్డంకులు లేకుండా నిద్రపోతున్నారు. నా కడుపు, నా మెదడు చివరికి ఒకే పేజీ మీద ఉన్నాయి. ఇద్దరు విశ్రాంతి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని తన అల్లుడికి ఫోన్ చేసి చెప్పారు. ఇదే ప్రకృతి ఉపచారాల మాయ. అవి శరీరంతో కలిసి పనిచేస్తాయి, వ్యతిరేకంగా కాదు. నిద్రను బలవంతం చేయవు, ఆహ్వానిస్తాయి. నాలుగవ పద్ధతి, నల్ల వెల్లుల్లి తినండి. దీర్ఘకాలిక స్థిరమైన పరిష్కారం. భారతదేశమంతటా రాత్రి శాంతి సమయాల్లో చాలామంది పెద్దవాళ్లు మేలుకొని ఉంటారు. ఒత్తిడి వల్ల కాదు, శబ్దం వల్ల కాదు, నిద్ర నిలబడకపోవడం వల్ల. పడుకుంటారు కానీ రాత్రి 2 లేదా 3 గంటలకు మేల్కొంటారు. అప్రమత్తంగా, అసౌకర్యంగా, శరీరం ఎందుకు మళ్లీ విశ్రాంతి తీసుకోలేకపోతుందో తెలియక. ఇది పరిచయన్నట్టు అనిపిస్తే మీరు ఒంటరి కాదు. అదృష్టవశాత్తు ఒక శాంతి పరిష్కారం ఉంది. ఇది ఇప్పటికే భారతీయ గృహాల్లో అద్భుత విజయంతో వాడబడుతోంది. ఈ సహజ ఉపచారం మాత్ర కాదు, పొడి కాదు, ఆచారం కాదు, చాలా సరళమైనది. నల్ల వెల్లుల్లి. ఇప్పుడు మీరు నల్ల వెల్లుల్లి అంటే ఏమిటి అని అడగవచ్చు. నల్ల వెల్లుల్లి సాధారణ తెల్ల వెల్లుల్లి నుంచే తయారవుతుంది. దాన్ని 80 నుంచి 90 రోజుల పాటు నిర్దిష్ట ఉష్ణోగ్రత, తేమ పరిస్థితుల్లో ఫర్మెంట్ చేస్తారు. ఫలితం మెత్తని, కొంచెం తియ్యని, యాంటీఆక్సిడెంట్లతో నిండిన వెల్లుల్లి. సాధారణ వెల్లుల్లి తీవ్ర రుచి, తీవ్ర వాసన కలిగి ఉంటే నల్ల వెల్లుల్లి నాలుక మీద మృదువుగా, కడుపుకి దయతో ఉంటుంది. సులువుగా నమలవచ్చు, కాల్చే రుచి లేదు, ఉబ్బరం లేదా ఆమ్లత కలిగించదు.
కానీ నల్ల వెల్లుల్లి యొక్క నిజమైన శక్తి మెదడు, నాడీ వ్యవస్థను ఎలా ప్రభావితం చేస్తుందనే దానిలో ఉంది. శాస్త్రీయ పరిశోధనల ప్రకారం నల్ల వెల్లుల్లి శరీరంలో సెరోటోనిన్ స్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. సెరోటోనిన్ మనం ఇంతకుముందు చర్చించినట్టు మెలటోనిన్ ఉత్పత్తికి సహాయపడే అవసరమైన రసాయనం. సెరోటోనిన్ సమతుల్యంగా ఉంటే మెలటోనిన్ సహజంగా ఉత్పత్తి అవుతుంది. మీరు సులువుగా నిద్రపోతారు, ఎక్కువ కాలం నిద్రిస్తారు. ఎలా తీసుకోవాలి? చాలా సులువు. రోజుకి 2 నుంచి 4 రెబ్బలు, మీ శరీర సౌకర్యం ప్రకారం. డోస్ని విభజించండి. ఉదయం లేచిన తర్వాత 1 నుంచి 2, రాత్రి భోజనానికి 30 నిమిషాల ముందు 1 నుంచి 2. నెమ్మదిగా నమలండి. మెత్తని టెక్స్చర్ లాలాజలంతో కలిసేలా చేసి ఒక చిన్న గ్లాసు వేడినీటిగా మింగండి. సూరత్ నుంచి శ్రీ వినోద్జీ, 70 ఏళ్లు, రిటైర్డ్ ఉపాధ్యాయులు. ప్రతి రాత్రి 3 సార్లు మేల్కొనేవారు. అర్ధరాత్రి 2 గంటలు, 5 గంటలు సమయంలో. మలబద్ధకం, తేలిక అజీర్ణంతో కూడా పోరాడుతున్నారు. కొడుకు సలహాతో రోజు నల్ల వెల్లుల్లి తినడం మొదలుపెట్టారు. రోజుకి 2 రెబ్బలే మాత్రం. వారంలోనే జీర్ణక్రియ సాఫీగా అయింది, త్వరగా నిద్రపోతున్నానని చెప్పారు. మూడో వారం తాటికి ఒక్కసారి కూడా లేవకుండా 7 గంటలు నేరుగా నిద్రపోయారు. నా శరీరం ఇప్పుడు తనతో తాను పోరాడుతున్నట్టు లేదు, నేను ఉత్తేజంగా ఉన్నాను, పొద్దున నా ఆలోచనలు స్పష్టంగా ఉన్నాయి అని చెప్పారు. చివరి మాటలు. చాలామంది పెద్దవారు దారుణమైన నిద్రను కేవలం పెద్దవాళ్లయిపోవడం యొక్క భాగంగా భావిస్తారు, ప్రశ్నలు లేకుండా ఒప్పుకోవలసినదిగా. కానీ సత్యం చాలా ఆశాజనకంగా ఉంది. చాలా కేసుల్లో నిద్ర వయసు వల్ల పోదు. నెమ్మదిగా శరీరం కొంచెం అసమతుల్యమైనందుకు మసకపడుతుంది. ఆ సమతుల్యతను నెమ్మదిగా తిరిగి తెచ్చిన వెంటనే నిద్ర తరచుగా తిరిగి వస్తుంది, మళ్లీ స్వాగతం పలికేందుకు ఎదురుచూస్తున్న ఒక పాత స్నేహితుడిలాగా. వెల్లుల్లి, మనం కలిసి కనుగొన్నట్టు, ఆధునిక అర్థంలో మందు కాదు. ఇది మరింత మృదువైనది. సహజ సంకేతం. మీ నాడీ వ్యవస్థకు ఇప్పుడు నీవు సురక్షితంగా ఉన్నావు, విశ్రాంతి తీసుకోవచ్చు అని చెప్పే సౌమ్య సూచన. ఇది నిద్రను బలవంతం చేయడం ద్వారా కాకుండా విశ్రాంతి తీసుకోవడం ఎలాగో గుర్తు చేయడం ద్వారా పనిచేస్తుంది. అందమైన విషయం ఏంటంటే అన్నీ ఒకేసారి ప్రయత్నించాల్సిన అవసరం లేదు. మీ మొత్తం రొటీన్ మార్చాల్సిన అవసరం లేదు. మీకు సరిపోయిన ఒక్క పద్ధతి ఎంచుకోండి. దిండు క్రింద రెబ్బైనా, వేడి వెల్లుల్లి పాలైనా, లేదా రాత్రి భోజనం తర్వాత నల్ల వెల్లుల్లైనా. నమ్మకంతో ప్రయత్నించండి. కొన్ని రోజులివ్వండి. మీ శరీరం నెమ్మదిగా దయతో స్పందించండి. మీలో లోతైన ప్రశాంతతతో నిద్రపోగల సామర్థ్యం ఎప్పుడూ పోలేదు. అది కేవలం ఒక చిన్న సంకేతం, ఒక క్షణం స్థిరత్వం, శ్రద్ధ యొక్క సూచన కోసం ఎదురుచూస్తోంది. నేను ఎప్పుడూ నా ప్రేక్షకులతో చెబుతూ ఉంటాను, మంచి నిద్ర మిమ్మల్ని విడిచిపెట్టలేదు. అది కేవలం మీ స్వంత శరీరాన్నే నెమ్మదిగా వినడానికి ఎదురుచూస్తోంది. ఈ వీడియో మీకు ఏ చిన్న విధంగానైనా సహాయం చేస్తే కింద కామెంట్లో ఒక్క మాట రాయండి, శాంతి. కేవలం మీకోసం కాదు, నిశ్శబ్దంగా ఇది చదువుతున్న మరొకరి కోసం కూడా. మీకు తెలిసిన నిద్రతో పోరాడుతున్న స్నేహితుడు లేదా కుటుంబ సభ్యులు ఉంటే ఈ వీడియోని వాళ్లతో పంచుకోండి. కలిసి విశ్రాంతి, హీలింగ్, శాంతి యొక్క వలయాన్ని క్రియేట్ చేసుకుందాం. ఒక పెద్దవాడు, ఒక ఇల్లు, ఒక అలవాటు, ఒకసారి.
ఇలాంటి మరిన్ని పించిన ప్రకృతి చిట్కాలు కావాలంటే viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం ఆరోగ్యకరమైన వృద్ధాప్యం యొక్క ప్రయాణంలో కలిసి నడుద్దాం. కర్మఠత, నమ్మకం, చేతిలో కొంచెం వెల్లుల్లితో. మరొకసారి వరకు మీకు శాంతమైన రాత్రి, సౌకర్యంతో నిండిన హృదయం, మీ వరండాలో మొదటి కాంతిలాగా మిమ్మల్ని ఆహ్వానించే ఉదయం కోరుకుంటున్నాను. నమస్తే.